గతంలో అభివృద్ధికి నోచుకొని 30 పార్కులను అభివృద్ధి చేయాలని సంకల్పించి తొలి దశలో 5 పార్కులను కోటి 95 లక్షలతో అభివృద్ధి చేశామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. నగరంలోని ఆయా ప్రాంతాలలో ప్రజల నుంచి వచ్చిన అభ్యర్థనలను పరిగణలోనికి తీసుకుని ఒకే ప్రణాళికాబద్ధంగా 5 దశల్లో పార్కులను అభివృద్ధి చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. 10వ వార్డు ఆల్ బ్యాంక్ కాలనీలో మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అభివృద్ధి చేసిన మ్యూజిక్ పార్క్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే వాసు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొలి దశలో అభివృద్ధి చేసిన 5 పార్కుల్లో ఇప్పటికే 4 ప్రారంభించామని, ఇది ఆఖరిదని వివరించారు.
నగర ప్రజలందరికీ నమస్కారం. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే నగరంలో ఉన్న పార్క్స్ ఏదైతే అభివృద్ధిని నోచుకొని పార్కులు ఎవరైతే స్థానిక ప్రజలు ఉన్నారో ఆ పార్క్ని డెవలప్ చేస్తే బాగుండును, పార్క్ డెవలప్ చేస్తే మనం వాక్ చేసుకోవచ్చు అని ఆలోచించే ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి 5 ఫేజెస్ కింద ఈ రోజున పార్క్స్ని నగరంలో ఉన్న అనేకమైన ప్రాంతాలు అభివృద్ధి చేసే కార్యక్రమంలో భాగంగా ఫస్ట్ ఫేజ్ కోటి 95 లక్షలు 1.95 క్రోర్స్ తోటి సుమారు 5 పార్కుల్ని డెవలప్ చేయడం జరిగింది. అందులో అన్నీ ప్రారంభించుకోవడం జరిగింది. చివరాఖరుగా ఆల్ బ్యాంక్ కాలనీలో మ్యూజికల్ థీమ్ పార్క్, ఇవన్నీ మ్యూజికల్ థీమ్ పార్క్ని ఈరోజు అధికారికంగా ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. చాలా గర్వపడతా ఉన్నాను ఈ పార్కును చూస్తూ ఉంటే. ఒక్కొక్క పార్క్ కూడా ఒక్కొక్క థీమ్ బేస్డ్గా తీసుకున్నాం. ఇది మొన్న యోగాని బేస్ చేసుకొని యోగాంధ్ర పార్క్. ఇప్పుడు ఇది మ్యూజికల్ థీమ్ బేస్ చేసుకొని ఆల్ బ్యాంక్ కాలనీ పార్క్ని డెవలప్ చేయడం జరిగింది. ఇందులోని హైలైట్స్ ఏంటంటే ఓపెన్ స్టేజ్ చూస్తూ ఉన్నాం. అంటే ఓపెన్ స్టేజ్ ఏంటంటే ఒక మంచి ఒక స్పోర్ట్ టర్ఫ్ తోటి ప్లాట్ఫామ్ ఇచ్చారు. మనం ఇక్కడ ఏదైనా సరే ఒక మ్యూజిక్ డ్యాన్స్ టీచింగ్ కానీ లేకపోతే ప్రాక్టీస్ కానీ ఎవరైనా ఒక మంచి పెర్ఫామ్ చేయొచ్చన్నా, లేకపోతే చుట్టుపక్కల ప్రాంత వాకర్స్ ఉన్నారు, సుమారు దీనికి అడ్జాయినింగ్ ఇంకో పార్క్ ఉంది, ఒక 300 మంది వాకర్స్ ఉన్నారు. వాళ్ళకి సాయంత్రం ఆదివారం పూట్ల ఏదైనా ఒక మంచి లైవ్ బ్యాండ్ పెట్టాలనుకున్న ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ప్యాషన్ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ లైవ్ బ్యాండ్ పెట్టి వీళ్ళందరినీ కూడా ఎంటర్టైన్ చేయడానికి అవకాశం ఉండే విధంగా ఒక మంచి ప్లాట్ఫామ్ కూడా ఇక్కడ ఏర్పరచుకోవడం జరిగింది. అలాగే 6 ఆర్టిస్టిక్ స్కల్ప్చర్స్, అంటే ఇక్కడ మనం చూడొచ్చు ఒక వీణ, పక్కన వచ్చి గిటార్, తబలా, హార్మోని, ఇలాగా ఈ స్కల్ప్చర్స్ అన్నీ కూడా ఇవి కూడా ఒక మంచి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్. అంటే మ్యూజిక్ ఎవరైతే మ్యూజిక్ లవర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడికి వస్తే ఒక మంచి ఫీల్ అనమాట. దాంతోపాటు బ్లూటూత్ స్పీకర్స్ ఇచ్చున్నారు. అంటే వాక్ చేసేవాళ్ళు, అంటే అందరూ కనెక్ట్ అవ్వలేరు, ఒక గ్రూప్గా వస్తున్నప్పుడు ఎవరో ఒకరు కొద్దిగా బాగా మ్యూజిక్ ప్యాషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా, ఇప్పుడు నేను అసలు రన్ అవుతుందా లేదా అని చెక్ చేయడానికి నా ఫోన్ నుంచి బ్లూటూత్ కనెక్ట్ చేసుకున్నాను. కనెక్ట్ చేసుకున్న తర్వాత ప్లే చేస్తున్నా. బ్లూటూత్ తోటి కనెక్ట్ చేసి ఆ ఒక మంచి ఫీల్ తోటి వాక్ చేయొచ్చు కూడా. అలాగే ఒక మంచి మీకు ఒక మంచి విజువల్ అండ్ ఆడిటరీ ఎక్స్పీరియన్స్ కూడా మనం ఎంజాయ్ చేయగలుగుతాం. అలాగే మంచి డెకరేటివ్ లైటింగ్ సిస్టమ్ పెట్టాం, హై మాస్ట్ కూడా పెట్టున్నాం, 2 హై మాస్ట్ లైట్స్ కూడా పెట్టున్నాం. అలాగే వాకింగ్ ట్రాక్ కూడా 150 మీటర్స్ డస్ట్ వాకింగ్ ట్రాక్ని కూడా ఏర్పరచుకున్నాం. ఒక మంచి లాన్ ఉంది, ఇంటిగ్రేటెడ్ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉంది, అన్నీ కూడా చాలా బాగున్నాయి. అంటే పబ్లిక్ని దీన్ని బాగా యూటిలైజ్ చేసుకోవడానికి చాలా అవకాశాలు కల్పించాం. అలాగే ఇక్కడికి వచ్చినప్పుడు పక్కనే ఉన్న పార్క్ వాకర్స్ మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడు మా ఫోన్ ఇప్పుడు కనెక్ట్ చేసుకున్నాను, నా ఫోన్ నుంచి ఆ బ్లూటూత్ కనెక్షన్ ద్వారా సాంగ్స్ వినొచ్చు. అంటే ఏ విధంగా ఫీల్ ఉంటుంది అన్నది లైవ్లో మీకు కూడా తెలియచేయడానికి నా ఫోన్నే కనెక్ట్ చేశాను. ఇప్పుడు ఎవరైనా కనెక్ట్ చేసుకోండి. సో ఇవన్నీ కూడా వినూత్నంగా ఆలోచించి చేస్తా ఉన్నాం. అంటే ప్రజలకి మంచి వాతావరణం, ఆ వాతావరణంలోని వాళ్ళు ఆరోగ్యకరంగా ఉండడానికి అవకాశం ఉండే ప్రతి అంశాన్ని ఆలోచించి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మ్యూజిక్ ద్వారా మనిషిలోని అనేకమైన వ్యాధుల్ని తగ్గించవచ్చు. మ్యూజిక్కే మనకి మెంటల్ పీస్ ఇస్తుంది. అలాంటి ఒక మ్యూజిక్ థీమ్ తోటి అన్నది చాలా వినూత్నంగా తీసుకున్నాం. కాంట్రాక్టర్ గారిని అభినందిస్తూ ఉన్నాం. అలాగే మా డిపార్ట్మెంట్ వారు కూడా, అలీ గారు, వీళ్ళందరూ కూడా చాలా పర్సనల్ ఇంట్రెస్ట్తో చేశారు. అలాగే పక్కనే ఆనుకుని ఉన్న పార్క్లో వాకర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ రెండింటికి కూడా ఇంటర్ కనెక్షన్ ఇచ్చినట్లయితే ఇంకా బెటర్గా యూటిలైజ్ చేసుకోగలమని చెప్పారు. పాసిబిలిటీ ఉంది, టెక్నికల్గా ఏ ఇష్యూస్ కూడా లేవు. అది కూడా అతి దగ్గరలో ఆ రెండింటిని కూడా యాక్సెసిబిలిటీ ఎలా ఇవ్వచ్చు అన్న దాని మీద కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్టడీ చేసి అతి దగ్గరలో ఆ పార్క్ని కూడా ఈ పార్క్కి లింక్ అయ్యే విధంగా, అంటే అది కూడా దీని నుంచి కనెక్టివిటీ వచ్చే విధంగా చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా ప్రజలకి తెలియచేస్తూ మిమ్మల్ని కోరేది ఒకటే, గత పాలకుల యొక్క ఆలోచన విధానాన్ని చూడండి, ఈ పాలకుల యొక్క ఆలోచన విధానం చూడండి. గతంలోని పాలకుల ఆలోచన ఎలా ఉండేదంటే వాళ్ళు మ్యూజిక్ వాయించేవారు, మనల్ని ఆడుకునేవారు వాళ్ళు. ఇప్పుడు మీరు ఎవరెవరో మహనీయులు వాయించిన మ్యూజిక్లు వింటున్నారు. గతంలో ఏంటంటే ఆలే వేసేవారు సాంగ్, ఆ సాంగ్లు మనం వినే పరిస్థితి దౌర్భాగ్యం. ఎక్కడికి వెళ్ళినా సరే జగనన్న జగనన్న అని ఏదో పాటలు వేసేవారు, వాళ్ళు చెప్పింది వినాలి. ఇప్పుడు మీకు నచ్చిన సాంగ్ ఇళయరాజా గారు తింటారా, లేకపోతే ఎవరిది ఎస్పీ గారు తింటారు, బాలు గారు తింటారా, మీ ఇష్టం. అంటే మీకు స్వేచ్ఛ వచ్చింది, మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది, మీకు నచ్చింది చేసుకునే స్వేచ్ఛ వచ్చింది, మమ్మల్ని ప్రశ్నించే స్వేచ్ఛ వచ్చింది. దాన్ని మేము ఆనందంగా స్వీకరిస్తా ఉన్నాం. దయించి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాల్ని మీరు తెలుసుకోవడంతో పాటు 10 మందికి తెలియచేసే బాధ్యత కూడా మీరు తీసుకున్నప్పుడే మేము పడ్డ కష్టానికి మాకు కూడా ఆనందం కలుగుతుందని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ధన్యవాదాలు. ఈ రోజున మాకు ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే ఈ ప్రోగ్రాంలోని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఈఈగా ఉన్న అలీ గారు ఇప్పుడు పాడుతున్నారనమాట. ఆయన పాడేంత వరకు మమ్మల్ని ఎవరిని వెళ్ళకూడదని ఇక్కడ హుకుం జారీ చేశారు. అది కూడా ఇప్పుడు మీరందరూ కూడా తిలకించి వృత్తిపరంగా ఉంటా ఉన్నప్పుడు కూడా ఆయన యొక్క వ్యక్తిగత ఇంట్రెస్ట్ని ఎక్కడా కూడా చంపుకోకుండా దానిపైన కూడా సాధన చేయగలిగారు అని అంటే మనిషికి టైం లేదన్నది ఎక్స్క్యూజ్. మనిషికి చాలా టైం ఉంది, వాటిని ఏ విధంగా సద్వినియోగపరచుకోవాలన్నది మన చేతిలోనే ఉందన్న దానికి ఉదాహరణ అది. కాబట్టి అందరూ కూడా ఆరోగ్యకరంగా ఉండాలి. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం స్థాపనే కూటమి ప్రభుత్వం యొక్క ధ్యేయం.